ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 18వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 18వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీ యొక్క ఉద్యోగం విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకూడదు, అనాలోచిత నిర్ణయాలు తీసుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, ఆత్మవిశ్వాసంతో ఉండాలి. ఒకవేళ మీ ఉద్యోగంలో ఏమైనా ఇబ్బందులు వచ్చినా, సమస్యలు వచ్చినా, ఆటంకాలు వచ్చినా దాన్ని సమయస్ఫూర్తితో వాటిని సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేయాలి. కానీ అనాలోచిత నిర్ణయాలు తీసుకుని, ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకుని మీరు మీ ఉద్యోగాన్ని విడిచిపెట్టకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ తోటి ఉద్యోగులతో, మీ పై అధికారులతో కూడా జాగ్రత్తగా ఉండాలి, సహనంతో ఉండాలి, ఓర్పు సహనాలతో ఉండాలి, సంయమనం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా మీరు మీ యొక్క కృషిలో ఇంకొంచెం ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది, ఇంకొంచెం ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా చిత్తశుద్ధితో ఇప్పుడు ఆల్రెడీ పని చేస్తూ ఉంటారు, అయినా ఇంకా ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసి చిత్తశుద్ధితో మీరు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు చేసేవాళ్ళు కూడా ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ప్రకారం మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఆకస్మిక పరిణామాల వల్ల, ఆకస్మికంగా జరిగే సంఘటన వల్ల మీ పనులన్నీ కూడా ఆలస్యంగా జరగడం కానీ, మీ పనుల్లో ఇబ్బందులు కానీ, మీ పనుల్లో ఆటంకాలు కానీ ఏర్పడే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని విడిచిపెట్టకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ బంధువుల నుంచి కూడా మీకు ఒక రకమైన, అంటే మీరు వినరాని వార్తలు వినడానికి, వినరాని వార్తలు వినడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మీ వ్యక్తిగత ఆరోగ్యాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా మీరు వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే, ఆ దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వారు ఖచ్చితంగా కూడా మరి దానికి తగిన మందులు ఏర్పాటు చేసుకోవాలి, దానికి తగిన చికిత్సని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీ ఆరోగ్యాన్ని మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క పిల్లల విషయంలో కూడా, పిల్లల ఆరోగ్యాల విషయంలో, అలాగే వాళ్ళ భవిష్యత్తు విషయంలో, వాళ్ళ యొక్క చదువు విషయంలో, వాళ్ళ యొక్క వివాహాల విషయంలో కూడా మీరు కొంచెం ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయడానికి, ఎక్కువగా ఆలోచించడానికి, ఎక్కువగా ఆందోళన చెందడానికి, ఎక్కువగా మానసికమైన ఆందోళన చెందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి తీసుకునే నిర్ణయాలు కూడా మీరు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఒకవేళ మీరు నిర్ణయాలు తీసుకునే స్థితిలో లేకపోతే మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో ఆ వెల్ విషర్స్ యొక్క సూచనలు, సలహాల మేరకు మీరు ముందుకు నడవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా చిత్తశుద్ధితో మీరు చేస్తున్న పని ఏదైనా సరే అది చిత్తశుద్ధితో పనిచేయాలి, హార్డ్ వర్క్ చేయాలి, కష్టపడి పనిచేయాలి, నిబద్ధత నిజాయితీతో పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వారికి ఆదాయం విషయంలో మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఆదాయం మీకు అంతంత మాత్రంగానే ఉంటుంది. ఈ ఆదాయం అంతంత మాత్రంగా ఉండటం వల్ల డబ్బు సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా, డబ్బుతో చేసే పనులన్నీ కూడా, డబ్బుతో ముడిపడిన పనులన్నీ కూడా కొంచెం ఆలస్యం అవడానికి, చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడడానికి, ఇబ్బందులు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే సాధ్యమైనంత వరకు మీ పిల్లలతో వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దిక్కకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు, ఆ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా మరీ ఓవర్ కాన్ఫిడెన్స్కి పోకుండా, అతిశయానికి పోకుండా మీరు ఉన్న దాంట్లోనే వ్యాపారం జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇల్యూజన్స్ వద్దు, భ్రమల్లోంచి బయటికి రావాలి. ఆ భ్రమల్లోంచి బయటకు వచ్చి మీరు ఉన్న దాంట్లోనే మీరు వ్యాపారం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ఓవర్ కాన్ఫిడెన్స్తో వ్యాపారం చేయొద్దు. అలాగే ఉద్యోగస్తులు కూడా తోటి ఉద్యోగులతో, పై అధికారులతో కూడా ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత నిజాయితీగా పనిచేస్తే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువులోనే వాళ్ళు నిమగ్నమై ఉండాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఆత్మవిశ్వాసంతో చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఏకాగ్రతతో చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా అటు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, కుటుంబపరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలు కూడా ఎంత అప్రమత్తంగా ఉండి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. అలాగే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయటం వల్ల, శివనామస్మరణం చేయటం వల్ల, శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించడం వల్ల మంచి ఫలితాలు ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.